anaparthi తహసీల్దార్ కార్యాలయంలో డమ్మీ పట్టాలు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న నల్లమిల్లి. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి రెవెన్యూ కార్యాలయంలో డమ్మీ పట్టాలు సిద్ధం చేస్తున్న డిప్యూటీ తహసీల్దార్ శశిధర్. భూసేకరణ లేకుండానే పదకొండు గ్రామాలకు సంబంధించి ప్లాట్ నంబర్లు, సర్వే నంబర్లతో, సరిహద్దులతో డమ్మీ పట్టాలు రెడీ చేసిన డిప్యూటీ తహసీల్దార్ శశిధర్. డమ్మీ పట్టాల విషయంలో కలెక్టర్, ఎలక్షన్ల కమిషన్ చర్యలు తీసుకోవాలి. డిప్యూటీ తహసీల్దార్ను సస్పెండ్ చేయాలన్న నల్లమిల్లి.
అందరికీ నమస్కారం. ఇక్కడ అనపర్తి తహసీల్దార్ ఆఫీసులో సూర్యజాలం, ఇంద్రజాలం లాగా సూర్యజాలం జరుగుతూ ఉంది. ఇక్కడ లేని భూములకి, గాలిలో ఉన్న భూములకి పట్టాలు తయారు చేస్తా ఉన్నారు. ఇవాళ ఓటర్లను మభ్యపెట్టడం కోసం, ఓట్లు రాబట్టుకోవడం కోసం దొంగ పట్టాలు తయారు చేసి ఇక్కడ శాసనసభ్యుడు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారి ఆదేశాలతో అనపర్తి డిప్యూటీ తహసీల్దార్ గారు ఉన్న శశిధర్ గారు ఒక దొంగ పట్టాలు సృష్టిస్తూ ఇవాళ విఆర్ఓలను ఎవ్వరిని ఆఫీసు దరిదాపుల్లో కూడా రానివ్వకుండా ఆయన ఒక్కడే పాపం కష్టపడి పదకొండు గ్రామాలకి పట్టాలు తయారు చేస్తూ ఉన్నారు. అసలు ఇక్కడ భూసేకరణ జరిగిందా? మొదటి ప్రశ్న. గ్రామాల్లో భూసేకరణ జరగల. మూడు గ్రామాలకి ప్రతిపాదనలు పంపించారు. పులగొర్త ఒకటి, రామవరం ఒకటి, కుతుకులూరు ఒకటి, మూడు గ్రామాలకి ప్రతిపాదనలు పంపించారు. అవి శాంక్షన్ కాల, రైతులకు డబ్బు లేదు, రైతుల భూములేమో ఆన్లైన్లో కనిపించవు. ఇవాళ పట్టాదారులు మోసం చేయడం కోసం పట్టాలు తయారు చేస్తా ఉన్నారు. పేర్లు తయారైంది ఇది పెరపర్తి గ్రామం, సత్తి సీతామహాలక్ష్మి, భర్త పేరు నాగిరెడ్డి, ఇదిగో ప్లాట్ నెంబరు, ప్లాట్ నెంబర్ తొంభై ఆరు, సర్వే నెంబర్లు వేశారు. అసలు భూసేకరణ జరగకుండా సర్వే నెంబర్లు ఏ విధంగా వేశారు అంటే కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము చేశామని డిప్యూటీ తహసీల్దార్ గారు చెప్తున్నారు. మీకు వచ్చిన ఆదేశాలు చూపించండి అంటే మాకు ఆదేశాలు రాలేదు, ఓరల్గా చెప్పారు అన్నారు. ఎవరు చెప్పారు? కలెక్టర్ గారు అంటే కాదు, కలెక్టరేట్ నుంచి వచ్చింది. ఇది కలెక్టరేట్ నుంచి వచ్చింది కాదు, కలెక్టర్ గారు చెప్పింది కాదు, ముఖ్యమంత్రి గారు చెప్పింది కాదు, లేకపోతే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్పింది కాదు. ఇక్కడ ఎమ్మెల్యే ఆదేశాలు, ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఓటర్లను తప్పుదారి పట్టించడం కోసం ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇవాళ భూ యజమానులు మోసం చేశారు. భూసేకరణ జరుగుతుందని చెప్పి వాళ్ళ దగ్గర ఎకరానికి ఐదు లక్షలు పది లక్షలు తీసుకుని వాళ్ళ గాలిలో ఉంచారు. ఇక్కడ ఇప్పుడు ఈ పట్టాలు ఇచ్చి వీళ్ళ గాలిలో ఉంచుతారు.
ఇది ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం. ఇప్పటికే నేను స్పష్టంగా మూడు రోజుల క్రితం కలెక్టర్ గారికి ఇక్కడ శశిధర్ గారు అనే వ్యక్తి డమ్మీ పట్టాలు తయారు చేస్తున్నారు అని చెప్తే ఇంతవరకు దానిపైన కనీసం విచారణ కూడా జరిపినట్టుగా దాఖలాలు లేవు. ఇవాళ మీడియా సాక్షిగా మేమందరం తహసీల్దార్ ఆఫీస్కి వచ్చి ఇక్కడ వచ్చిన సమాచారం మేరకు డిప్యూటీ తహసీల్దార్ గారి దగ్గరికి వెళ్తే వందల కొద్ది పట్టాలు తయారైనాయి. మూడు గ్రామాల్లో భూసేకరణ అని డిప్యూటీ తహసీల్దార్ గారు చెప్తున్నారు. మరి పదకొండు గ్రామాలకి పట్టాలు ఏ విధంగా తయారవుతున్నాయి? ఎక్కడ ఇస్తారు? ఏ విధంగా ఇస్తారు? ప్రజలను వంచటం. సూర్యనారాయణ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను వంచడంలో నిష్ణాతులు. ఇది మరొక మారు రుజువైంది. ఎన్నికల కమిషన్ తప్పనిసరిగా శశిధర్ గారి పైన యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకోకపోతే ఇక్కడ ఎన్నికలు స్వేచ్ఛాయుత వాతావరణంలో జరిగే పరిస్థితి లేదు. తక్షణమే దీనిపైన సమగ్రమైన విచారణ జరపాలి. ఈ డమ్మీ పట్టాలు తయారు చేయడానికి కారకులైన వ్యక్తులపైన చట్ట ప్రకారం తగిన చర్యలు తీసుకోవాలి. ఇది మా డిమాండ్. ఇవాళ రెడ్ హ్యాండెడ్ గా దొరికారు. మీడియా ప్రతినిధుల్ని దురుసుగా మాట్లాడడం శశిధర్ గారు మేనర్స్ లేదని, ఆయన చేసేది తప్పుడు పని చేస్తూ అది రెడ్ హ్యాండెడ్ గా మీడియా సాక్షిగా దొరికితే మీడియాని ఉద్దేశించి దురుసుగా మాట్లాడడం. మరి దీనికి సమాధానం చెప్తారు? ఎవరు సమాధానం చెప్తారు? అప్పుడే మూడు రోజుల క్రితం కలెక్టర్ గారికి ఇచ్చాం, ఆర్ఓ గారికి ఇచ్చాం. ఆర్ఓ గారికి నేను రెండు గంటల క్రితం కూడా ఫోన్లో చెప్పాను. మేడం ఫోన్ చేశారు, చేస్తే ఏం లేదని చెప్పారు. ఇప్పుడు రెడ్ హ్యాండెడ్ ఇక్కడ దొరికింది. దీనిపైన తక్షణమే ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, తక్షణమే అధికారులు సస్పెండ్ చేయాలి. ఇది ప్రజలకు వాస్తవాలు తెలియాలి, దీనిపైన విచారణ జరగాలి. అది తెలుగుదేశం పార్టీ డిమాండ్.